అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ వీడియో గురు పౌర్ణమి రోజునండి. గురు పౌర్ణమి రోజున మేము విజయవాడ విజయ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో చండీ హోమాన్ని చేయించుకుని ఈవినింగ్కి ఇంటికి చేరామన్నమాట అండి. మేము వచ్చేసరికి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వారి పెరట్లో పూసిన మల్లె పువ్వుల్ని పంపించారన్నమాట అండి. ఎంత ఊరి నుంచి వచ్చి అలసటగా ఉన్నా సరే ఈ పువ్వుల్ని చూసేసరికి భలే ఆనందం కలుగుద్ది కదండి. మన ఆడవాళ్ళకి పువ్వులంటే అంత ప్రీతి ఉంటుందన్నమాట అండి. అందున ఈరోజు పౌర్ణమి కూడా కాబట్టి ఈ పువ్వులన్నీ గుచ్చి దేవుడి మందిరంలో చక్కగా అలంకరించాలి అని అని ఒక్కొక్క మల్లె పువ్వుని గుచ్చుతూ కూర్చున్నానండి.
రామ రామ. మా వారి స్నేహితులు రాజేంద్ర గారు, వాణి గారు అట వారి పెరట్లో మల్లె పువ్వులండి ఇవి. మూడు రకాల మల్లె పువ్వులు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇదిగోండి, ఇగో కనిపిస్తున్నాయా? మూడు రకాలు అనమాట. ఈ పువ్వు అయితే చూడండి, ఒకదానిలో ఒకటి మూడు మల్లె పువ్వులు ఉంటాయి అన్నమాట. ఒకటేమో కొండు మల్లి, ఇదిగోండి ఇది. ఒకటేమో సూది మల్లి. ఇట్లా మూడు రకాల మల్లె పువ్వులు ఉంటాయి వాళ్ళ పెరట్లో.
మా పెరట్లో కూడా ఈ మూడు రకాల మల్లె అంటులు వేసామండి. అప్పుడొకటి అప్పుడొకటి పూస్తూ ఉన్నాయి. ఇంకా పెరగాలి. ఒక చెట్టుకైతే నాలుగైదు పువ్వులు అట్లా పూస్తూ ఉన్నాయండి ఒకే రోజున. పౌర్ణమికి మా పూజా మందిరంలోకి చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు అనమాట అండి. అంటే మేము పీట మీద కూర్చుంటాం కదా, అక్కడ ఎదురుకుండా ఇలాగ ఈ విధంగా కిటికీలోంచి కనిపిస్తూ ఉంటాడు. ఒక అరగంట సేపు ఈ చంద్రోదయం కనిపిస్తుందండి. అంటే ఒకే టైం అంటూ ఏమీ ఉండదండి. కొంచెం ఒక అరగంట అటు ఇటుగా కనిపిస్తుంది. పౌర్ణమి రోజున కొద్దిగా ఎర్లీగా కనిపిస్తుంది. ముందు రోజు కూడా కనిపిస్తుందండి. తర్వాత పౌర్ణమి తర్వాత ఒక రెండు మూడు రోజులు కూడా పూజా మందిరంలోకి చంద్రుడు కనిపిస్తాడు. ఇక ఆ తర్వాత కనపడదన్నమాట అండి. ఇక ఈ గుచ్చిన మల్లెల మాలలన్నీ కూడాని స్వామికి అమ్మవార్లకు అందరికీ అలంకరించేసేసాను. ఈవేళ పౌర్ణమి, అందున గురు పౌర్ణమి కూడా కదండి. సాధారణంగా అయితే ఇట్లా పువ్వులు ఏమన్నా గుచ్చితే దాచిపెట్టుంచి ఉదయం పూజలప్పుడు వేస్తాను అనమాట. కానీ పౌర్ణమి కాబట్టి ఈరోజు ఇప్పుడే వేస్తాను. అందున మల్లె పువ్వులు అంటే గుచ్చిన వెంటనే వేసేస్తామండి.
టీవీలో ఎస్వీబీసీ కానీ భక్తి ఛానల్ కానీ ఏదన్నా పెట్టుకుని అలా పూజా మందిరంలో ఈ చంద్రుడు కనిపించినంతసేపు ఉండిపోతానండి. ఇక కిందకొచ్చి నా పనులన్నీ పూర్తి చేసుకునే సమయానికి ఇక సూర్యకిరణాలు పూజా మందిరంలోకి పడుతూ ఉన్నాయన్నమాట అండి. అంటే నేను పూజ చేసుకునే టైము అని అంటే కొంచెం అటు ఇటు తిరుగుతూ కూడా చూస్తూనే ఉంటానండి. ఈ కిరణాలు ఎప్పుడైతే ఇలాగా ఈ విగ్రహాల మీద అన్నిటి మీద పడుతూ ఉన్నాయో అప్పుడు ఇక పూజకి అన్నీ సిద్ధం చేసుకుని వచ్చేస్తాను అనమాట అండి. అంటే ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు కూర్చుంటాను, తర్వాత అవి అలా పక్కకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నా పూజా కార్యక్రమం చూసుకుంటాను అనమాట అండి. ఎందుకంటే ఇలాగా ప్రతిరోజు ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు చూసుకుంటూ ఉండాలి అని, అలానే పౌర్ణమి అప్పుడు చంద్రుడు కనపడాలి అలా అని ఊహించి కట్టుకున్న పూజ గది అనమాట అండి ఇది. అందువల్ల ఆయా సందర్భాల్లో అంటే పౌర్ణమి అప్పుడు ఉదయం సూర్యకిరణాలు పడేటప్పుడు మాత్రం ఆ టైంని ఎప్పుడు మిస్ అవ్వనండి. అలాగా దేవుడి మందిరంలో ఆ గంట సేపు ఆయన కోసం కేటాయించేసేస్తాను అనమాట అండి. దేవుడి కోసం కేటాయించాము అని అంటే అది తప్పు అవుతుందండి. అది మన కోసం, మన ఆనందం కోసం, మనకి నచ్చినట్లుగా చూసుకోవటం కోసం ఆ టైంని కేటాయించుకున్నాము అని అంటే కరెక్ట్గా ఉంటుందండి. అలానే నిన్న గురు పౌర్ణమి సందర్భంగా మా ఊరు మావుళ్ళమ్మ తల్లికి శాకంబరి అలంకారం చేశారంటండి. నేను విజయవాడ వెళ్ళటంతో దేవాలయానికి వెళ్ళలేకపోయాను. కానీ మాకు తెలిసిన వారు వీడియో పంపించారనమాట. మీరు కూడా చూస్తారు అని చెప్పి వీడియో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. మావుళ్ళమ్మ తల్లి దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ తల్లి మూర్తిని ఒక్కసారి చూసిన వాళ్ళు జన్మలో మర్చిపోరు అనమాట అండి. మీరు ఎవరన్నా భీమవరం చుట్టుపక్కల కానీ వస్తే తప్పకుండా ఆ తల్లిని దర్శించుకోండి. ఉదయం నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దేవాలయం తీసే ఉంటుందండి. క్లోజ్ చేయటం ఉన్న ఉండదనమాట. ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రం నైవేద్య సమయంలో అమ్మవారి దర్శనం ఉండదు. మిగతా అంతా కూడా దేవాలయం తెరిచే ఉంటుంది కాబట్టి మీరు ఏ ఏ సమయంలోనైనా దర్శించుకోవచ్చు. అలానే మావుళ్ళమ్మ తల్లి చాలా సత్యంగల తల్లి అండి.
అమ్మవారికి అరటి గెల మొక్కుకుంటారనమాట. మనం మనసులో ఏదైనా కోరికని సంకల్పించుకుని, నా సంకల్పం నెరవేరితే నీకు అరటి గెల సమర్పించుకుంటాను తల్లి అని దండం పెట్టుకుంటారు. కోరిక నెరవేరిన తర్వాత ఆ తల్లికి అరటి గెలని సమర్పిస్తూ ఉంటారనమాట అండి. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. అలాంటి మావుళ్ళమ్మ తల్లి దేవాలయం మా భీమవరంలో ఉండటం, భీమవరంలో మేము ఉండటం నిజంగా మా అదృష్టం అని అనుకుంటానండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి మా భీమవరం ఇలవేల్పైన శ్రీ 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 మావుళ్ళమ్మ తల్లి దేవస్థానంలో ఏ విశేషం జరిగినా కూడా అండి చాలా ఘనంగా చేస్తారండి. ఆ తల్లికి ప్రతిరోజు జరిగే అలంకారం కూడా చాలా ఘనంగా ఉంటుంది. ఆ తల్లి విగ్రహమే భారీ విగ్రహం అనమాట అండి, పది అడుగులు ఉండే విగ్రహం. అలానే ఆ తల్లికి కట్టే చీరలేంటి, ఆవిడికి అలంకారంగా వేసే నగలేంటి, మొత్తం బంగారం వజ్రాలతో నిండి ఉంటుంది. అట్లానే ఆ తల్లికి వేసే మాలలు కూడా అండి పెద్ద పెద్ద గజమాలలు వేస్తారు. అలానే ఆ తల్లికి జరిగే ఉత్సవాలు కూడా అద్భుతంగా నలభై రోజుల పాటు, నెల రోజుల పాటు చేస్తారనమాట అండి. భోగి రోజు నుంచి జరుగుతాయి సంక్రాంతిలో అనమాట. సంక్రాంతిలో భోగి రోజు నుంచి ముప్పై నలభై రోజుల పాటు జరుగుతాయి ఉత్సవాలు. ఉత్సవాలు అయితే ఇక నభూతో నభవిష్యతి అన్నంత అద్భుతంగా ఉంటాయండి. ఆఖరికి అమ్మవారి అన్న సంతర్పణ జరుగుద్ది, అది కూడా భారీగానే జరుగుద్దండి. లక్ష మంది అన్న సమారాధనలో పాల్గొంటారు, లక్ష మందికి భోజనాలు పెడతారనమాట అండి. నేను అవి కూడా వీడియో పెడుతూ ఉంటాను ఎప్పుడూను. అంటే ఆ తల్లికి జరిగే ప్రతి ఒక్క కార్యక్రమం ఎంతో ఘనంగా ఉంటుందన్నమాట. అలానే ఈరోజు శాకంబరి అలంకారం కూడా అమ్మవారిని అలానే ఆలయ ప్రాంగణం అంతా కూడానే మొత్తం కొన్ని వందల కేజీల కాయగూరలతో అలంకరించారనమాట అండి. ఆ తర్వాత గురు పౌర్ణమి కాబట్టి సామూహిక వ్రతాలను కూడా చేయించారంటండి. నేను విజయవాడ వెళ్ళటంతో నేను మిస్ అయ్యాను. కానీ ఈ విధంగా వీడియో రూపంగా చూడటం కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది అన్నమాట అండి. అట్లానే ఆ వీడియోని మీ అందరికీ చూపించే అవకాశం కూడా కలగటం నాకు చాలా చాలా ఆనందాన్ని కలిగించిందండి.
తస్య దూతస్య దౌర్భాగ్యమాకన్యా సర్వనాథ క్రోధప్రాధైత్యానాం ధూమ్రలోచనం. అమ్మవారికి ఉత్సవం చేస్తాం. ఇలా సంవత్సరంలో రెండు పర్యాయాలు అమ్మవారు. అలాంటి అమ్మవారిని ఇక్కడ మనం అద్భుతమైనటువంటి బీజాపూర ఫలం అంటే బీజములు బాగా విత్తనాలు బాగా ఉండేటువంటి పళ్ళు అమ్మవారికి సమర్పణం చేశాం. మహాసరస్వతీదేవి అన్నారు. నమస్కారం చేసుకోవడం కూడా గోవిందా. రహాధ్యానం నాగాధీ.